ఒరే, నీకేమన్నా మెదడువాపు వ్యాధి వచ్చిందేమిట్రా? శ్రద్ధమ్మతో నీకు పెళ్లి కాదు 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 అని చెప్పా, అయినా మళ్ళీ ఇక్కడ పిలిపించి సేమ్ టాపిక్ రిపీట్ చేస్తావేంట్రా?
శాస్త్రి గారు, ఎల్లుండి జరగబోయే పాప బర్త్డే రోజు మా పెళ్లి అనౌన్స్మెంట్ ఖాయం.
దేవుడా,
మేమంతా బ్యాచిలర్ పార్టీ బ్యాంకాక్ లో ప్లాన్ చేసుకున్నాం.
అయితే బాబా, మన ఫ్లైట్ ఎప్పుడు ఎక్కుతున్నాం?
అతి త్వరలో.
అరే ఓ క్రికెట్ కే బాస్, ముహూర్తం పెట్టింది నేను రా.
కానీ అక్కడ మంట పెట్టింది మా బావరా.
అరే గ్రహాలకే పోయించే శక్తి ఉన్నవాడిరా నేను.
మా వాడికి అంత శక్తి లేదండి, ఏదో మనుషులకు మాత్రమే.
రేయ్, నన్నే క్రీడలు చేస్తారా? నాశన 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 సర్వనాశన. పక్కకి తప్పుకోరా బండుడా.
వెళ్ళను పంతులు గారు.
తప్పుకో.
నమస్కారం సార్. నమస్తే.
నమస్తే.
అందరూ వచ్చిండారు సార్.
నీకేం తెలియట్లేదు కానీ ఇదంతా చూస్తుంటే నాకు ఏదో భయం వేస్తుంది బావా.
ఏ అస్సలా జరగబోయే చూడు.
అందరికీ నమస్కారం. పిలవగానే వచ్చిన మా సీఎం గారికి, అలానే పార్టీ మిత్రులందరికీ స్వాగతం. మిమ్మల్ని అందరినీ బర్త్డే పార్టీకి పిలవడానికి ఒక కారణం ఉండదు. మన దగ్గర పనిచేసే డ్రైవర్లకు బేటాలు ఇస్తాం, పని వాళ్ళకి మిగిలిపోయినవి ఇస్తాం, అలానే అర్హత ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తాం. వాళ్లతో అంతకంటే ముందుకు పోవటానికి మన స్థాయి అడ్డొస్తుంది. కానీ ఈరోజు నేను చరిత్రలో నిలిచిపోయే నిర్ణయం తీసుకోబోతుండా. నా దగ్గర పనిచేసే ఒక కార్యకర్త లాంటి వాడు, ఓ సెక్యూరిటీ లాంటి వాడు మిస్టర్ ఆకాష్ నారాయణ్. అతనికి నా కూతురునిచ్చి పెళ్లి చేయాలని నిర్ణయం తీసుకుంటా.
ఇదేం ట్విస్టు?
శాస్త్రి గారు తీసుకోండి.
క్షమించండి సుబ్బారెడ్డి గారు, ఇప్పుడు నా కాబోయే అల్లుడు తన ఆనందాన్ని మీతో పంచుకుంటాడు. ఆకాష్ రా.
ఇంత పెద్ద పెద్ద వాళ్ళ ముందు ఏం మాట్లాడాలో నాకు తెలియట్లేదు. మర్చిపోయాను. అందరికీ నమస్కారం. ఒక మధ్యతరగతి వాడిగా నేను కల్లో కూడా ఊహించిన రోజు ఇది. ఒక రాష్ట్ర హోంమంత్రి గారు నన్ను తన్నింటి అల్లుణ్ణి చేసుకుంటున్నారంటే ఈ ప్రపంచంలో నా అంత అదృష్టవంతుడు ఎవ్వరు ఉండరు. కానీ మీరందరూ నన్ను క్షమించాలి.
దేనికిరా?
నేను ఈ పెళ్లి చేసుకోలేను. కారణం, నేను ఇదివరకే నా మనసు ఇంకొకరికి ఇచ్చాను. ఆ అమ్మాయి కోసమే బతుకుతున్నాను.
ఏయ్ ఏయ్ ఆల్రెడీ పెళ్లి ఫిక్స్ అయిన అమ్మాయిని నాకు ఇచ్చి కట్టబెడుతున్నారని మనసులో ఏదైనా ఉంటే చెప్పు. అంతేగాని పిలిచి పిల్లనిస్తానంటే నాకు ప్రేమ ఉంది, ప్రేమించిన అమ్మాయి ఉందని అబద్ధాలు చెప్పమాకు.
మీరు అపార్థం చేసుకుంటున్నారు సార్. ఇవి అబద్ధాలు కావు, నిజాలు.
నువ్వు ఎవరితో ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా?
హైదరాబాద్ నమ్మికొనే ఆస్తి అక్కడ హోమ్ మినిస్టర్ మ్యాచ్ అయ్యా. పెంకుటింట్లోంచి వచ్చి మినిస్టర్స్ కాలనీలో పడతావు.
నేను ప్రేమించింది దేవతలాంటి అమ్మాయిని, ఆస్తూనే కాదు సార్.
యారా, ఈడు మన ఫ్రెండ్ ఆకాష్ గడేనా?
ఏయ్, ఎవరయ్యా అమ్మాయి? అంతగా ప్రేమిస్తే ఆ అమ్మాయినే చేసుకోవచ్చుగా.
నాది వన్ సైడ్ లవ్ అండి.
నిజంగా నువ్వు ప్రేమించిన అమ్మాయి ఎవరో చెప్పు, మేము దగ్గరుండి నీ పెళ్లి జరిపిస్తాం.
చెప్పలేను సార్, చెప్తే మీరే నన్ను చంపేస్తారు.
ఏంటి బాబో ఇది? సీఎం సమక్షంలో నిన్నెవరు చంపేస్తారయ్యా? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను చెప్తున్నాను, నీ ప్రేమ నిజమైతే నువ్వు ప్రేమించిన అమ్మాయి ఎవరో చెప్పు, నేనే దగ్గరుండి మీ పెళ్లి చేస్తా.
ఇంతమంది మీడియా సోదరుల ముందు డీజీపీ గారు ధైర్యాన్ని ఇచ్చారు, సీఎం గారు మాటిచ్చారు. తను ఎవరో చెప్పేస్తా. నేను ప్రేమించిన అమ్మాయి మిస్ మీరా, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఏకైక కుమార్తె.
అమ్మని సీఎం కూతురా?
రే, ఈ పాప నేను చూడలేను, నేను చచ్చిపోతా. బాబు, ఇందులో పవర్ ఉందా?
ఎందుకు పంతులు గారు?
అయితే పోతా.
శాస్త్రి గారు, మీకు సాగట్లేదా?
వాడు ఇచ్చిన షాక్ ముందు ఈ షాక్ ఎంతరా?
బ్రదర్, ఇదంతా పేపర్లో వస్తుందా?
అన్ని పేపర్స్ హెడ్లైన్స్ లో వస్తుంది సార్.
అతను క్రికెట్ లో సెంచరీ కొట్టలేదు, టెన్నిస్ టైటిల్ కొట్టలేదు,
బిజినెస్ టైకోన్ కాదు, యూత్ కి ఐకాన్ కాదు.
కానీ ఇప్పుడు అతను రాష్ట్రంలో ఫేమస్ పర్సనాలిటీ అయ్యాడు.
ఎఫ్బీలో, ఎఫ్ఎంలో, ట్విట్టర్లో
ఎక్కడ చూసినా అతనే హాట్ టాపిక్.
అలాంటి సెన్సేషనల్ సెలబ్రిటీ ఆకాష్ నారాయణ గురించి ఈ రోజు ఎన్టీవీలో ఎక్స్క్లూజివ్ గా చూడండి.
ఏంట్రా వెయిటింగ్? మీడియా ఇప్పుడు వెయిట్ చేయకూడదు.
డోర్ ఓపెన్ చేయట్లేదు సార్.
డోర్ ఓపెన్ చేస్తుంటానికి మనం పండక్కొచ్చిన కొత్త ఏంట్రా? మనమే తోసుకుని వెళ్ళాలి.
నేను చెప్పాల్సిందే లేదని చెప్పాం కదా, మళ్ళీ ఏంటి?
మేము అడగాల్సింది చాలా ఉందని చెప్తున్నాం కదా.
అయినా ఎందుకు చెప్పాలండి? అసలు ఎవరు మీరు?
పాల్, అమలా పాల్.
అదేం పేరు?
ఎస్, అమలాపురం పాల్. అందరూ పేరుని షార్ట్ చేసుకుంటారు, నేను ఊర్ని షార్ట్ చేశా.
అబ్బో.
బైదివే, నేను మీ ఇంట్లో అడుగు పెట్టడం మీ అదృష్టం.
నువ్వు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళడం కూడా నీ అదృష్టమే.
ఇప్పుడు చెప్పండి, మీ వాడింత ఫేమస్ అవుతాడని మీరు ముందే ఊహించారా?
ప్రకృతి వైపరీత్యాలు ముందే ఊహించగలమా?
సరే, ఆకాష్ మీకేమవుతాడమ్మా?
హెడ్ ఏక్ అవుతాడు.
హెడ్ ఏక్ అవుతాడు, స్టమక్ ఏక్ అవుతాడు. జబ్బుల గురించి నేను అడగటం లేదమ్మా, మీ ఇద్దరికున్న బంధుత్వం ఏంటి అని.
మరిదిలేండి.
మీ కొంపలో అందరింతేనమ్మా? Okay okay okay. మీ మరిది గారు హోమ్ మినిస్టర్ కూతుర్ని పెళ్లి చేసుకుంటారా, చీఫ్ మినిస్టర్ కూతుర్ని పెళ్లి చేసుకుంటారా?
ఎవరితో అవుద్దో తెలియదు గానీ పెళ్లి మాత్రం తప్పకుండా అవుతుంది.
అబ్బో, వాడిచ్చిన షాక్ కి ఫ్యామిలీ మొత్తానికి ఫీజులు కొట్టేసినట్టున్నాయి. మనం ఇక్కడ ఉంటే లాభం లేదు, ఏదైనా సందులో పడితే గానీ సెన్సేషన్ క్రియేట్ చేయలేం. కమాన్ షిఫ్ట్. ఆకాష్ నారాయణ ఇక్కడే ఊసేవాడని, ఇక్కడే రాసేవాడని, ఇక్కడ ఆడేవాడని, ఇక్కడ ఊదేవాడని గ్రామస్తులు చెప్తున్నారు.
ఫుటేజ్ ఏ ఛానల్ కి పంపించమంటారు సార్?
ఏ ఛానల్ డబ్బులు ఎక్కువ ఇస్తే ఆ ఛానల్ కి పంపించండి. వాళ్ళకి కావాల్సింది టీఆర్పీ, మనకు కావాల్సింది ఎంఆర్పీ. ఓకే?
అవునండి, ప్రతిపక్ష లీడర్ గానే మాట్లాడుతున్నాను. సీఎం మాట తప్పితే ఊరుకునేది లేదు.
అంటే మీరు సీఎం ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఫ్రీ కరెంట్ ఇస్తాం, రుణమాఫీలు చేస్తాం అని వాగ్దానాలు చేయడం కాదు, ఇచ్చిన మాట ప్రకారం పిల్లనివ్వమనండి చాలు, అభినందిస్తాం.
ఏంటయ్యా పిల్లనిచ్చేది? తనే నా అక్క కొడుకు కాదు, అడగ్గానే పిలిచి పిల్లనివ్వడానికి.
అంటే మీడియా ముందు మీరు ఇచ్చిన మాట తప్పుతున్నారా?
ఇచ్చిన మాట తప్పడం, చేసిన సేవలు గుర్తుపెట్టుకోవడం మా పార్టీకి అలవాటు లేదు.
అంటే మీ కూతురునిచ్చి పెళ్లి చేస్తారా?
నేను ప్రేమకు ప్రేమికులకు వ్యతిరేకం కాదు. ముందు మా అమ్మాయి మనసులో ఏముందో తెలుసుకోనివ్వండి.
అది తెలుసుకుందామనే ఇక్కడికి పిలిపించాను.
దేని గురించండి?
అంత అమాయకంగా మాట్లాడుకో, మన మధ్య ఉన్న ప్రేమ గురించి.
ప్రేమేంటండి? మన మధ్య ఉంది ఎంప్లాయ్ ఎంప్లాయర్ రిలేషన్ మాత్రమే కదండి.
ప్రేమ లేనప్పుడు నువ్వు నన్నెందుకు సేవ్ చేశావు?
సేవ్ చేయటం నా డ్యూటీ కాబట్టి,
ఓహో, మరి అందరి ముందు చీరెందుకు కట్టావు?
హెల్ప్ చేయటం నా నేచర్ కాబట్టి.
నిజంగా నీ మనసులో ఏం లేకపోతే నాకు ఎందుకు దగ్గరయ్యావు?
దగ్గర అవటం కాదండి, దగ్గరగా ఉన్నాను.
తేడా ఏంటో?
ఎఫెక్షన్కి ప్రొటెక్షన్కి ఉన్న తేడా.
మాటలు మాట్లాడాలన్నా మార్చాలన్నా నీ తర్వాతే ఎవరైనా. అయినా మీరా నేను ఎయిత్ స్టాండర్డ్ నుంచి ఫ్రెండ్స్. మీ లవ్ స్టోరీ గురించి తను ఎప్పుడు చెప్పలేదు, నువ్వు ఎప్పుడు చెప్పలేదు.
సక్సెస్ఫుల్ లవ్ స్టోరీ అయితే ఎగిరి గంతులేసుకుంటూ చెప్పుకోవచ్చు, కానీ నాది వన్ సైడ్ లవ్. ఆ విషయం తనకి తెలియదు.
బావుంది. నా ప్రేమ నీకు తెలీదు, నీ ప్రేమ తనకి తెలీదు. అయినా తనుండేది యూరప్లో, నువ్వు ఉండేది విలేజ్లో. మీరిద్దరెలా కలిశారు?
పుష్కరాల్లో అండి. గోదావరిలో మునిగితే దారిలో పడతానని ఫ్యామిలీ అంతా కట్టుకట్టుకుని పుష్కరాలకి వెళ్ళాం. ఇసుకేస్తే రాలనంత జనం. మరో పక్క పుష్కరాలను ప్రారంభించడానికి వచ్చిన సీఎం కాన్వాయ్. ఒకటే హడావుడి. ఈ గొడవంతా మనకెందుకులే అని మా బామిచ్చిన తుండుగుడ్డ కట్టుకుని నీళ్ళలో మునిగాను. మూడో మునక మునిగి లేచేసరికి ఎదురుగా ఒక అందమైన పాప. ఒక్కసారిగా నరాలు స్వరాలు పాడుతున్నట్టు అనిపించింది. ఎవరా పాప అని అడిగితే సీఎం కూతురు అన్నారు. పుష్కరాలు మునిగితే పుణ్యం వస్తుందంటారు, కానీ నా జీవితంలోకి మీరా వచ్చింది. పరిచయం చేసుకుందామని హలో అన్నాను. పోలీసులు లాఠీలతో చలో అన్నారు. ఆ తర్వాత మర్చిపోలేక గోదావరి ఎక్స్ప్రెస్ ఎక్కి సీఎం క్యాంప్ ఆఫీస్కి విజిటర్స్ లాగా వెళ్ళి రోజూ తనే చూసేవాణ్ణి. మొక్కలకి నీళ్లు పోస్తున్న మీరా, చిన్న చిన్న కుక్క పిల్లలకి పెడిగిరి వేస్తున్న మీరా సడన్గా ఒకరోజు కనిపించలేదు. ఏంటని ఎంక్వైరీ చేస్తే చదువు కోసం యూరోప్ వెళ్ళిందన్నారు. ఒక లక్ష అప్పు చేసి ఎమిరేట్స్ ఫ్లైట్ ఎక్కి విక్టోరియా కాలేజ్లో ల్యాండ్ అయ్యాను.